నీళ్ళు జల్లేకుందైతే చూడండి, చేపలన్నీ నీళ్ళు జల్లే దగ్గరకు అయితే వెళ్తా ఉన్నాయి. వర్షం పడితే చినుకులు ఎగురెగురు పడుతుంలా, అలాగ ఎగురెగురు అయితే పడతా ఉన్నాయి చుక్కలు చుక్కలుగా.
ఈ గుంటలన్నీ పడేసుకున్నామా? ముగ్గురు ఉన్నారన్నమాట.
Hi friends, welcome to mgvlgvideos. Friends ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో అయితే లైక్ చేసుకోండి. ఈరోజైతే మా ఊరు చెరువులోకి అయితే వచ్చున్నాము. అంటే ఇప్పుడు చెరువు అంతా ఎండిపోన్నది, అంటే గుంటలు ఉంటాయి కదా, గుంటలలో అయితే నీళ్ళు కొంచెం కొంచెం అయితే నిలబడినాయి. మా వెనకాలైతే చూడండి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మేము ఈ గుంట దగ్గరకు అయితే వచ్చున్నాము. కాకపోతే ఇన్ని నీళ్ళు అయితే ఒకే రోజుకైతే చల్లలేము కాబట్టి మేమైతే ఈరోజు ఒక కంచు అంటే కట్ట కడుతున్నారు కదా, ఒక కంచునైతే కట్ట కట్టుకుని అయితే ఆ సైడు ఆ చూపులకైతే మేము నీళ్ళు జల్లి మరీ చేపలు అయితే పట్టబోతున్నాము. ఏమేమి చేపలు పడతాయి అనేది చూడాలంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. చూస్తున్నారు కదా ఎలా కడుతున్నారు కట్ట. ఇప్పుడు మనం పోయి కట్ట దగ్గర పోయి కట్టేసి నీళ్ళు అయితే చల్లుతాము. కట్ట అయితే కట్టుకుంటా పోతున్నారు. ఇంకా ఉన్నాయి కదా నీళ్ళు, ఆ గిట్టు దాకా అయితే కట్ట అయితే కట్టుకుంటూ వెళ్ళాలి. అంటే ఒకరు పెద్ద గుంట కదా, అందుకనేసి సెరుసాగం వేసుకుని అయితే కడతా ఉన్నారు. నీళ్ళు ఓపికగా చల్లుకోవాలి. చల్లుకుంటే మాత్రానికి మనకైతే మంచి చేపలు అయితే దొరుకుతాయి. కష్టపడింది ఏది మనకైతే రాదు. చూస్తున్నారు కదా, అలాగా గుంటలో నీళ్ళు అయ్యేదాకా చల్లుకుంటా ఉంటే మనకు చేపలన్నీ బయటపడిపోతాయి.
నెత్తే వచ్చేస్తాను
చూడండి, నీళ్ళు జల్లే కొందైతే నీళ్ళ దగ్గరకు అయితే ఎన్ని చేపలు అయితే వస్తూ ఉన్నాయో, ఏ విధంగా కూడా కదులుతూ ఉన్నదో.
బొమ్మ ఇది సరైన బొమ్మ.
పెద్ద గిరిగెలు కూడా వచ్చేస్తూ ఉన్నాయి చెల్లి దగ్గరికి. చల్ల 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 చల్లని ఎగురుతున్నాయి కదా సన్న చేపలు. Wow super! అయ్యయ్యో ఇన్ని చేపలా! నీళ్ళు జల్లిన తర్వాత అయితే చూడండి మనకి ఎన్ని చేపలు అయితే ఒకే దగ్గరకు వచ్చేస్తున్నాయో. నీళ్ళు చేపలు ఒక్కటిగా ఉన్నాయి కదా, అసలు సౌండే చూడండి ఏ విధంగా సౌండ్ అయితే వస్తున్నాయో, చేపల సౌండ్.
పోయమ్మ వేసిందమ్మ మళ్ళీ నన్న జలలు ఉన్నాయి.
కాకపోతే వీటిల్లో జలలు ఉన్నాయి. ఆ జలల కాడ జాగ్రత్తగా అయితే పట్టుకుని అయితే పోవాలి. చేతికి గాడే దొరికిపోతే మనకి చూడండి, చేతులతోనే ఎలా పట్టుకుంటున్నామో. రొయ్య పీసులు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ మధ్యన అయితే కొంచెం జలలు అంటే కొంచెం జలలు అయితే కనిపిస్తున్నాయి. అవి అయితే కుట్టేస్తాయి అనేసి ఒకరు భయపడుతున్నాము. కాకపోతే సన్న చేపలు ఈరోజు ఎక్కువగా వస్తున్నాయి. చూడండి, చేతులతో కూడా పడుతున్నాను ఏ విధంగా అంటే బురద నీళ్ళు చేపలు ఒక్కటిగా అయిపోతున్నాయి.
పోతే జలాలు ఉన్నాయి
జలలు ఎక్కువగా ఉన్నాయి, అదే బాధ మాకు. అయినా కూడా సరే నైసింగా అయితే మేము చేపలను అయితే పట్టేసుకుంటాము.
ఎట్ట కదులుతున్నాయో పంచదారలు ఇవి. బా ఏడైతే గెరిగేడు చిరచిరని కొడుతున్నాయి.
ఎరిగాడు.
అన్నీ ఎరిగాయా?
ఏందో ఇప్పుడైతే బకెట్లలో అయితే పట్టి వేసుకుంటాము.
అదే
ఇంకా నీళ్ళు గట్రా చల్లాలి. ఏడైతే బొమ్మడాయి వచ్చేస్తున్నది చూడండి. బొమ్మడాయి మామూలుగా మట్టితోనే పట్టుకోవాల్సినవి, చేతితో దొరికేది కష్టం ఇవి. అందుకని మట్టి కూడా అయితే లేపోయినాము. ఇంకా బకెట్లోకి అయితే వేసుకుందాము.
జలాలు ఉన్నాయా? జలాలు ఉన్నాయి చూసుకుని పట్టండి రో.
కొంచెం చేపలు అయితే లేవు, చాలా ఎక్కువగానే ఉన్నాయి.
ఇక్కడ పెట్టుకోవద్దు బకెట్ మధ్యలో, బకెట్ మధ్యలో పెట్టుకో.
నా పొంగలైన ఇలాగా ఏమ్మా ఎక్కింది మళ్ళీ.
ఏమో వర్షం పడితే చినుకులు ఎగురెగురు పడుతుంలా, అలాగ ఎగురెగురు అయితే పడతా ఉన్నాయి చుక్కలు చుక్కలుగా.
ఈ గుంటలోనే పడేసుకున్నామా? ముగ్గురు వాళ్ళు పిల్లకాయలు ముగ్గురు ఉన్నారనమాట.
దాంతో అయితే చేపలు అయితే పట్టుకుంటా పోతా ఉన్నారు.
ఏం పేర్లు ఊరి పేర్లు నాకు తెలియదు. ఇంకొక పడిపోయింది. మేము 4 గంటలకు పోయినాం లేచి. మేము రావటనే మాది అదే, మేము ముందు పెట్టినాము అంత ఎత్తేసింది.
సన్నజాపలు కాడ మేము తిరగటం వల్ల కొన్ని చాలా వరకు సన్నజాపలు చనిపోయి తెట్టుగా తేలిపోన్నాయి.
ఏమని అడిగారు వాళ్ళు పేర్లు అయితేనే
ఈ బురదలో అయితే మనకి
జలలో
చూపించిట్ట చూడండి ఎన్ని జల్లు అవి గుచ్చుకునేస్తాయనేసి మేము నైసింగా అయితే పడతా ఉన్నాము. బకెట్లోకి అయితే వేసేసినారు, నెలలో దేవైతే పట్టేస్తున్నారు.
గిరిగిరి
ఏడ చేరుకున్నావు తేకపోతే అసలు బతుకుతారు ఏడ
సౌండ్ చేపల మోత ఎక్కువగా అయిపోయింది.
మీరు ఏదైనా మెసగిస కానీ తెచ్చుకొని కానీ కోసేసి నుంచి మెసగానే
తెచ్చేస్తుంటే
మీసాలు ఎత్తుకుని ఎక్కువగా జలలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ జలల కాడ జాగ్రత్తగా పట్టుకోవాలి. కుట్టేస్తే మాత్రం బలు నొప్పుకుంటాయి.
నైనా నువ్వు బట్ట
పక్కులు మాత్రంకే బురద అయిపోయేసరికి చచ్చిపోయినాయి.
చదదా.
గిరిగిరి
చూస్తున్నారు కదా, ఈ గుంట అయితే మేము చూపిస్తున్నాం కదా. చల్లిన తర్వాత అయితే నీళ్ళు బురద అంటే చేపలు ఒకటిగా అయిపోయినాయి. అసలు నీళ్ళు అయితే తెలవటం లేదు, మొత్తం బురద చేపలు ఒకటిగా అయిపోయినాయి. చల్లేసరికి అయితే ఆ బురదలో సన్న చేపలు అనేది చచ్చిపోయినాయి.
పక్కలు.
కాకపోతే జలలు గెరిగెళ్ళు అవైతే ఉన్నాయి, అవైతే పడుతున్నాము. చూడండి, ఇవి నీళ్ళకైతే నీళ్ళు లేకపోయేసరికి చచ్చిపోయినాయి.
గిరిగిరా అన్ని గిరిగిరి.
కానీ కొన్ని బతికే ఉన్నాయి. పక్కలైతే అంటే ఇవైతే అంటే ఊరికనే ఉంటాయి ఇవి. అట్ట బురద అవతనైతే చచ్చిపోయినాయి. ఇవైతే జలాలు మాత్రం బతికే ఉన్నాయి. ఇవైతే మస్తుగా కుట్టేస్తున్నాయి మమ్మల్ని, సురక సురకని కుట్టేస్తున్నాయి. అయినా కూడా ఇవైతే పట్టేసుకుంటున్నాము. మా అన్న అయితే ఆడైతే చూడు గెరిగెడి ఏ విధంగా అయితే వెళ్ళిపోతున్నాయి, చిర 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 అని అంటున్నాయి. చూస్తుంటేనే ఎన్ని చేపలు అయితే ఉన్నాయి కదా, కానీ పట్టుకోలేకపోతున్నాం మేము. ఎందుకంటే నీళ్ళు జలాలు చూపిస్తాం మీకు. ఇడైతే చూడండి చిలక్క అంటున్నాయి.
అబ్బా చాలా చేపలు అయితే చచ్చిపోయినాయి పక్కుల వారికి. కానీ ఇప్పుడు కాడ పట్టేసుకున్నా కూడా బాగానే ఉంటాయి ఇవి, ఎందుకంటే ఇప్పుడే కదా చల్లింది, బాగానే ఉంటాయి అన్నమాట.
పడతావా? గిరిగలు
కాకపోతే ఈ పక్కులు కూడా మిత్తంగా ఎత్తుకుంటాం, ఎందుకంటే బాగుంటాయి సన్న చేపలకి పులుసుకైతే బాగుంటాయి. దొరికిన కాడికైతే పట్టేసుకుని వెళ్తాం. చూడండి ఎన్ని నీళ్ళు అయితే చల్లేస్తున్నాము. ఈ గుంట జల్లైతే ఈరోజు కష్టపడుతూ పడుతున్నాము. చేపలు అడుగు పెడితే మాత్రం జలాలు మాత్రం సురక్కన కుడుతున్నాయి, మంట అయితే బలు కొడుతున్నాయి. మంట పుట్టినా కూడా సరే చేపలు అయితే వదలటం లేదు, దేవైతే పట్టేసుకుంటున్నాము. బొమ్మడాయి బొమ్మడాయి చూడండి, అంటే సన్న బొమ్మడాయిలు ఉన్నాయి, కానీ అయితే అలా పెద్ద బొమ్మడాయిలు చూసే పట్టుకుంటున్నాం మేము. ఇంకపోతే జల్ల జల్ల అన్నాను కదా, ఇట్లా వచ్చిన చూడు జల్ల. కానీ ఈ జల్లలు కూడా బాగుంటాయి పులుసుకి, కానీ పట్టేటప్పుడు అవి కుట్టేస్తున్నాయి, ఒకటే భయం. మిగతా విషయంలో అయితే చేపలు అయితే పట్టేసుకుంటున్నాము. బకెట్ పెట్టు ఎట్ట అరుస్తుందంటే ఈయన అరుస్తుంది అది.
పెట్టు కాకుండా
ఇప్పుడైతే మా ఆయన అయితే చూడండి ఎన్ని జలలు అయితే పట్టినాడు, చెయ్యిగాడు కుట్టేస్తున్నాయి అంట, ఆ మాదిరితో ఉన్నాయి జల్లలు.
చెయ్యి కుట్టేస్తున్నాయి.
అయినా కూడా సరే పట్టి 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 అయితే వేసేస్తున్నాము. ఏం చేసేది, అంతా బురద బురద చేపలు ఒకటిగా అయిపోయినాయి. ఏం పూలు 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 చల్లితే ఎలాగుంటాయి అలాగా చేపలు పోసేస్తున్నాము.
బొమ్మడాయి చేతి దొరకదు.
బొమ్మడాయిలు గిమ్మడాయిలు చేతికి దొరకదు బొమ్మడాయి అయితే.
అదిగో మాట
ఆ బురద కూడా ఎత్తి అయితే వేసుకోవాలి. మా వాళ్ళైతే చూడండి
పడుతున్నా.
అంచుకొచ్చేస్తున్నాయి జలాలు.
పడుతున్నా.
ఇక్కడైతే ఏమో నీళ్ళైతే చల్లేస్తున్నాడు. <laughs> గిరిగేళ్ళు సన్నవి పెద్దవి అంటే మితమైన సైజులో కరుకుతున్నాయి గిరిగేళ్ళు.
కొడతాయి
అలాగా ఒక దగ్గర నుంచి ఒక దగ్గర దాకా ఎతుక్కుంటూ వస్తే మాత్రంకి పెద్ద బొమ్మడాయి అంటారు.
పట్టుబెట్టురా మేము అక్కడ
దొరకదు, సామాన్యంగా దూసిపోతుంది. బురదలో గడ గురుకుపోతూ ఉంటాయి. చూడండి బురదలో గురుకుతుంది కదా, అలా పట్టి గోతాలకు అయితే వేసేసుకోవాలి. దొరికినప్పుడే మనం మట్టి కూడా పట్టి గిట్టి వేసుకునేయాలి.
ఏ చేతి తలబా రే జల్లం తీసుకుంటాయా?
జల్లలేదు
పట్టా లేకపోతే రే ఏం తెచ్చుకోమంటావు?
డబ్బా అయితే పోయామే
డబ్బాలు జల్లలుగా తీసేస్తుంది.
దాంట్లో జలలు ఎత్తే చేస్తున్నావు.
ఆ సంచుల్లో ఖాళీగా దాని ఎత్తులు నీకు సంచే
ఇక్కడైతే ఇసుక పుర్లు చేపలు అయితే కదులుతూ
అవును పాట
సంచి పోతున్నారు కదా.
ఉన్నాయి.
సబ్జాలు కదా
నీళ్ళు జల్లేకుందైతే చూడండి చేపలన్నీ నీళ్ళు జల్లే దగ్గరకు అయితే వెళ్తూ ఉన్నాయి.
పట్టు పట్టు పెట్టు
ఏరేమో సంచిరా
జల్లలు కూడా మస్తుగా ఉన్నాయి.
ఏరి ఏరి.
కదా పోదాం.
అంతా ఉన్నాయి. అక్కడైతే గిరిగేడు ఉన్నది చూడండి, అని ఉంది కదా, ఆడైతే గిరిగేడు ఉన్నది. మన బోనాకైతే పట్టుకోవాలి. పెద్ద జలలు కూడా ఉన్నాయి, కానీ కొరవ జంకుతున్నాము పట్టుకునేదానికి. జలాలు చూడండి,
వచ్చిన పని అండి, మనం చేసే పని అండి.
అవి మధ్యలో కనిపించేది బొమ్మడాయిలు. ఇక్కడైతే ఏదో చరిన్ చేప ఉన్నట్టుగా ఉంది ఇక్కడ.
నువ్వు తీసుకో.
అక్కడ చూడు, ఇక్కడ ఏదో అనిపోంది, అక్కడ చూడు ఏదో అనిపోంది, గిరిగెడుగున్నది
ఉంటుంది.
ఏరి మా పక్కిలు కడి ఏరి కలఫ ఏరి
అడిగి పెట్టలే.
అండి. మొత్తం జల్లే కదా, అంటే జల్ల చేప అన్నమాట ఇది. బొమ్మడాలు గడ మధ్యలో ఉన్నాయి కదా, ఇవే ఎక్కువగా ఏర్పించింది మేము. ఎక్కువగా నార్జల్ల, ఎక్కువగా నార్జల్ల అయితే ఉన్నాయి. ముళ్ళులైనా కూడా పర్వాలేదు, కష్టపడి పట్టేస్తే వేసుకున్నాము. ఎందుకంటే పులుసుకు బాగుంటాయి అవి, ముళ్ళు కాడ ఉండదు. ఈ చేపకి మధ్యలో మార్కే ఉంటుంది ముళ్ళు, మధ్యలో కాడ గిరిగేలు కాడ ఉన్నాయి. బొమ్మడాయిలు అయితే ఏ విధంగా దొరుకుతున్నాయి చూడండి, కాటంగా ఉన్నాయి. చేపలు కూడా కొట్టుకుపోయారు, కూసేసినాడు దెబ్బ తేటంగా వచ్చేసినాయి.
వెయ్యిపోతే నీకు ఎప్పుడే అర్థమైంది మనకి,
ఎప్పుడెత్తా?
ఎప్పుడే అర్థమైంది.
ఇప్పుడైతే ఇవన్నీ ఏరైతే డబ్బులకైతే వేసేసుకుంటాం.
డబ్బులకి.
ఎక్కువగా నార్జాలలే పట్టినాం మేము. అంటే ఆ గుంటలో బొమ్మడాలు కానీ గిరిగేలు కానీ అన్నీ దొరికినాయి. కాకపోతే జలలు కాడే అట్ల కానీ ఇంకా జలలు ఎక్కువగా ఉన్నాయి, ఇవి కూడా ఏర్పించేసినాము. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో. ఇప్పుడైతే ఇవి అంటే బురదలో కట్ట పట్టినాము, ఆ బురద అంతా నీట్గా కడిగేసుకొని బకెట్లోకి అయితే వేసేసుకుంటున్నాము. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకైతే ఒక లైక్ వేసుకోండి. ఇప్పుడైతే ఇవి ఏరైతే వేసేసుకుని ఇంటికైతే వెళ్ళిపోతాం. Bye friends, bye.